Hi everyone, welcome to my channel. This is Jatti Satish. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారనేది ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఆఫ్టర్ లాంగ్ టైం, చాలా డేస్ తర్వాత మళ్ళీ లాంగ్ వీడియోలోకి అయితే వచ్చేసామన్నమాట. ఈ మధ్య ప్రాపర్గా లాంగ్ వీడియోస్ అయితే ఏం పోస్ట్ చేయలేకపోతున్నాను. సో అందువల్ల ఏం పోస్ట్ చేయలేదన్నమాట. ఇది ఆల్మోస్ట్ ఈ వీడియో షూట్ చేసి కూడా వన్ మంత్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసి మా సాలి పాప బర్త్డే అయిపోయిన నెక్స్ట్ డే, I mean అంటే April eleventh eleventh day video అనమాట. ఏంటి అక్క హడావిడిగా స్టార్ట్ చేసింది అనుకున్నారా? టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. మేము ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ లోపు, లెవెన్ థర్టీ ట్వెల్వ్ లోపు మేము హైటెక్ సిటీలో కమిషనర్ ఆఫీస్కి వెళ్తున్నాం అనమాట. అక్కడ ఉండాలి, లెవెన్ థర్టీ లోపు వాళ్ళు ఉండమనేసి చెప్పారనమాట. ఎందుకు ఏంది అనేది వీడియోలో చెప్తాను, చూసేసేయండి. ఇక ఫార్మాలిటీస్ మనకి కావాల్సి, ఇప్పుడు సమ్మర్ కదా, వాటర్ బాటిల్ అనేసి, దేవుడికి దండం పెట్టుకోవడం అనేసి. మా బావ లేవలేదు. నేను సాలి పాప అయితే లేచినాం, అటు ఇటు రెడీ అవుతున్నాం, కానీ మా బావ లేవలే, తను మర్చిపోయిందంట. సరే ఏముందిలే, ట్వెల్వ్కి అలా వెళ్తాడే, ట్వెల్వ్కి అలా వెళ్ళొచ్చేమో అనే కాన్సెప్ట్తో నేను కూడా ఆయనను లేపట్లేదు అనమాట. సడన్గా లేచి సరే మనం హై హైటెక్ సిటీకి వెళ్ళాలి కదా అనేసి అంటున్నాను అనమాట. పాప మా బావ వాళ్ళ ఫ్రెండ్ వస్తా అన్నాడు, కానీ నేనే మన యూట్యూబ్ ఫ్యామిలీ కోసం వీడియో తీసుకోవడానికి అవుతుంది కదా, నేను కూడా చూసినట్టు ఉంటుంది కదా, కమిషనర్ ఆఫీస్ ఎప్పుడు చూడలేదు, సో అందుకని చూసినట్టు ఉంటుంది, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా అనేసి నేను వెళ్తా అనేసరికి పాపం అతను స్కిప్ అయిపోయింది అనమాట వాళ్ళ ఫ్రెండు. అయితే ఇక్కడ వచ్చేసి ఇక అన్నీ వాటర్ బాటిల్ కావాల్సినన్ని క్యారీ చేస్తున్నాను అనమాట. సాల్వ్ ఇసుకిస్తుందేమనేసి ఒక చాక్లెటు అలా అన్నీ స్టార్ట్ చేసాను అనమాట, వన్ బై వన్, అంటే మనకు కావాల్సినవన్నీ. ఇక ఎండలుగా ఫైనల్గా అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది మైత్రి వనం అనమాట. సిగ్నల్ పడింది, సో అందువల్ల ఆగినాం అనమాట. ఇది వచ్చేసి కలర్ కలర్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి శారది స్టూడియో అనమాట. మైత్రి వనానికి అమీర్పేటకి మధ్యలో ఉంటుంది. అటు దాటితే మైత్రి వన్, అటు దాటితే అమీర్పేట, ఇటు వస్తే మైత్రి వనం అనమాట. ఇక బిడ్డల ముగ్గురం కలిసి ఎండలో స్టార్ట్ అయిపోయాను అనమాట. అసలుకి హడావిడి అయిపోయింది అనమాట, మస్తు ఎండ ఉంది. ఇక పాపను విడిచిపెట్టి పోదామంటే పాప ఎవరి దగ్గర ఎక్కువసేపు ఉండదు, మళ్ళీ మాకెంత టైం పట్టిద్దో అనే కాన్సెప్ట్తో ఇక పాపను కూడా తీసుకెళ్ళాం అనమాట. ఆంటీ దగ్గర ఉంచుదాం అనుకున్నాంలే కానీ ఎంతసేపు అని ఉంటుంది, ఎందుకులే ఇంక మేము వెళ్ళిన కాడికి ప్రతి ఒక్కడ మా సాలి పాప అయితే సపోర్ట్ చేస్తుంది అనమాట. సో అందువల్ల ఇక మా సాలి పాపను కూడా తీసుకొని అయితే వెళ్ళిపోయాను అనమాట. అసలు కిందకి మేము ఎందుకు వెళ్తున్నాం చెప్పలే కదా, నేను లాస్ట్ ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ ఇది పెట్టా అనమాట. ఏమని, నా ఫోన్ పోయింది, మా బావ ఫోన్ పోయింది, ఇలా ఎర్రగడ్డ వెళ్తే కంప్లైంట్ ఇచ్చామని చెప్పాను కదా నేను. సో ఆ రీజన్తో మాకు ఫో ఆ రీజన్ మీద మేము వెళ్తున్నాం అనమాట హైటెక్ సిటీ. అయితే ఎందుకు అని అంటే మాకు ఆ ఫోన్ దొరికిందనమాట. దొరికేసరికి మాకు కమిషనర్ ఆఫ్ అంటే పోలీసులు వాళ్ళు కాల్ చేశారనమాట. సంథింగ్ ఒక పర్సన్ కాల్ చేసి రేపు ఈ టైంకి రాండి అనేసి చెప్పిండనమాట. లక్ ఏంటంటే మా సాలిపాప బర్త్డే రోజే మాకు ఆ ఫోన్ వచ్చింది. నెక్స్ట్ డే రమ్మన్నారు. సో ఓకే అనుకున్నాం. అసలుకి భలే కనిపించింది అనమాట.
దేవుడు ఏదో ఒక రూపంలో ఆదుకుండులే అనేసి అనుకున్నాం అనమాట. కానీ ఇంకా మేము బర్త్డే చేసి హడావిడి అయిపోయి మర్చిపోయాను అనమాట. ఇక మాకంత గుర్తులేదు, నాకు గుర్తుందిలే కానీ లేటుగా వెళ్ళొచ్చు కదా అనే ధీమాతో ఉన్నా అనమాట నేను. సో అందువల్ల ఇక కొంచెం అటు ఇటు ఉన్నాం. ఇక ఫైనల్గా అయితే స్టార్ట్ అయిపోయినాం, హడావిడిగా వెళ్ళిపోతున్నాం అనమాట. కానీ ఈ సిటీలో ఈరోజు నేను చాలా మంచి మంచి కార్స్ చూసింది తెలుసా. నాకు కార్స్ కొంచెం ఇంట్రెస్ట్, కానీ అవి ప్రతి కార్ని ఇష్టపడను నేను, నాకు కొంచెం మంచిగా అనిపిస్తేనే ఇష్టపడతా. ఇది వచ్చేసి అంబేద్కర్ యూనివర్సిటీ. నాకు జాగ్వార్ కార్ అంటే భలే ఇష్టం, అది కూడా చాలా స్టైల్గా ఉంటుంది, మస్తు ఉంటుంది అనమాట. అది నేను చా ఒకప్పుడు నేను అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలోనే చూసా, జనవరి ఆ టైంలో చూసా అనమాట. ఇంకా ఫైనల్గా అయితే బంగారు బిడ్డలో ఎండలో అటు ఇటు కొట్టుకుంటూ కొట్టుకుంటూ కొట్టుకుంటా ఎక్కడికి వచ్చామో చూసేసేయండి. కేబుల్ బ్రిడ్జ్కి అయితే వచ్చేసినాం అనమాట. కేబుల్ బ్రిడ్జ్కి ఎండలో రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు వచ్చినా కానీ కాస్త ఈవినింగ్ టైంలో నైట్ టైంలో వచ్చా కానీ ఎర్రటి ఎండలో రావడం ఇదే అనమాట. మీరు చాలా మూవీస్లో సీరియల్స్లో సీరియల్స్లలో కూడా వస్తుందన్నమాట. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు ఖచ్చితంగా. చాలా సీరియల్స్లో కూడా వస్తుంది, బ్రహ్మముడి సీరియల్ అని, ఇంకోటి ఏంది చాలా మూవీస్లో కూడా వస్తుంది. చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ చూపిస్తుర్రు. నేను అప్పుడు ఇదంతా చా నేను టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు బాగానే ఇదంతా తిరిగా, కేబుల్ బ్రిడ్జ్ ఇవన్నీ తిరిగా. కానీ అప్పుడు యూట్యూబ్లో పెట్టాలి అనే కాన్సెప్ట్ నా మైండ్లో లేదనమాట. నాకు లేదు, మా బావకి లేదు. సో అందువల్ల మేము అప్పుడు అప్పుడు చేసిన ఎంజాయ్ చూపిస్తే ఎవరికల్లా మనకి సబ్స్క్రైబర్స్ పెరిగే వాళ్ళే, వాచ్ ఎవరు పెరిగేది, మంచిగా ఉండేది. ఫైనల్గా ఎక్కడికైతే వచ్చేసినాం తెలుసా, ఇది కుమారి ఆంటీ స్ట్రీట్ ఫుడ్ అనమాట. ఇదే ఇదంతా స్ట్రీట్ ఫుడ్ ఏరియానే చూసేసేయండి. కుమారి ఆంటీది కూడా ఇంకా మీ ఇందులో మీకు హైలైట్ చెప్పడం మర్చిపోయా. ఏంటి అంటే నేను కుమారి ఆంటీ గో ఇదే ఫస్ట్ గొడుగు ఉంది కదా, రెడ్ గొడుగు, అదే కుమారి ఆంటీ షాప్ అనమాట. ఇక్కడ కుమారి ఆంటీ దగ్గర కూడా నేను టేస్ట్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది, పర్లేదు మంచిగా తినే తినేయొచ్చు అనమాట. నేనైతే చికెన్ ఫ్రై పీస్ కర్రీ చెప్పుకున్నాను, చికెన్ ఫ్రై కర్రీ చెప్పుకున్నా. కానీ ఆంటీ ఆంటీ ప్రేమతో కొంచెం ఏమంటారు గ్రేవీ కర్రీ కూడా వేసింది అనమాట. మా సాలి పాప కూడా, పిల్లలు కూడా మంచిగా తినేసింది. పాప కూడా ఎండకి మలమల మాడుతూ ఇంకా పోయిన ఎంత దూరం పోయినా కానీ వస్తూ ఉంది. అసలు ఆ బిల్డింగ్స్ చూడండి, అవన్నీ ఇన్ఫోసిస్కి సంబంధించిన అనమాట. పెద్ద పెద్ద బ్రాంచెస్ అన్నీ మొత్తం ఆఫీసులు అయితే నేను ఇట్లా తల లేపి చూస్తేనే, బండి మించి తల లేపి చూస్తేనే అవి చిన్న చితికల్లాగా కనిపిస్తున్నాయి. బహుశా వాళ్ళు నన్ను చూస్తే నేను వాళ్ళకి చీమల్లా కనిపిస్తున్నానో ఏమో, కానీ అసలుకి భలే ఉందిలేండి, ఏ మాటకు ఆ మాట చెప్పాలి. ఇటు ఈ కుమారి ఆంటీ స్ట్రీట్ ఫుడ్కి వెళ్ళి నేను రావడం అయితే ఫస్ట్ టైమే. మా బావ ఆల్రెడీ ఇంత ముందుకు వెళ్ళేసిండు, ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా పోస్ట్ చేశాను నేను. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఈ ప్లేస్ని విజిట్ చేయడం అయితే ఫస్ట్ టైము. కానీ చాలా అంటే చాలా బాగున్నదిలేండి. ఇక్కడ కొంచెం మేము రూట్ మిస్ అయ్యాను అనమాట. ఒక ఒక రూట్కి వెళ్ళిపోయి ఒక రూట్కి వెళ్ళాను. ఇక్కడ అంతా యూటర్న్ కొంచెం గజిబిజి గజిబిజిగా అయింది మాకంతా. కొంచెం అటు మాట్లాడుతున్నాం, ఇటు ఇటు చూసుకునే సరే గజిబిజి అయిందనమాట. వచ్చిన రూటే వస్తుంటుంది. అంటే నేను కూడా తీస్తా ఉన్నలే కానీ మాట్లాడుతూ తీస్తున్నా. నేను ఆపినే అనుకున్నా కానీ ఆపలేదు, తీస్తూనే ఉన్నా. కానీ అంత కన్ఫ్యూజ్గానే ఉందిలేండి రోడ్డు అయితే, అదొక్కటి బాగానే ఉంది. ఫస్ట్ టైం అనమాట మేము రూట్ తెలియకుండా పోయినా కానీ బాగానే పోలేస్తాం, కానీ ఫస్ట్ టైం ఇక్కడ కన్ఫ్యూజ్ అయితే అయిందనమాట. ఎందుకు ఏంది అనేది మాకు అర్థం కాలేదు. నేను బ్యాక్ సైడ్ మీకు అంబేద్కర్ యూనివర్సిటీ కూడా చూపించాను కదా, అది కూడా నేను ఫస్ట్ టైం అనమాట చూడడం. మీరు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటి అంటే ఫైనల్గా అయితే మా ప్రయాణం అలా సాగిపోతూ ఉందన్నమాట. ఇంకోటి ఏంటి, మేము ఆ ఫోన్ వచ్చింది వెళ్తున్నాం కదా, అయితే అక్కడ ఫోన్స్ తెలుసా almost five to ten ten thousand phones వరకు ఉన్నాయన్నమాట. నందిగామ నుంచి వచ్చిర్రు. ఈ సరౌండింగ్ హైదరాబాద్ సరౌండింగే కాకుండా హైదరాబాద్ అవతల వాళ్ళు కూడా వచ్చిర్రు అనమాట. నందిగామ అయితేంది, నందిగామ, మిర్యాలగూడ, ఇట్లా ఎక్కడెక్కడ పోయిన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చుకుంటారు కదా. సో అందరినీ ఇంకా పలానా డేట్కి పలానా ప్లేస్కి రాండి అని అందరికి కాల్ చేశారు. ఒక సెవెంటీ పర్సెంట్ వచ్చారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే రాలేదన్నమాట పీపుల్స్. ఎందుకు అని అంటే మరి వాళ్ళు అంటే కొంచెం దూరంలో ఉన్నోళ్ళు రాలేకలు. వైజాగ్లో పోయిన ఫోన్ కూడా దొరికింది తెలుసా. హైలైట్ ఏంటంటే మరీ హైలైట్ అనమాట. అంటే అలా మైక్లో అనౌన్స్ చేస్తుర్రు. సో అందువల్ల నాకు ఇంత క్లారిటీగా తెలిసిందనమాట. వైజాగ్ సబ్ వైజాగ్ అని చెప్పి ఇలా వాళ్ళ నేమ్ మెన్షన్ చేస్తుర్రు, వాళ్ళ ఏరియా మెన్షన్ చేస్తుర్రు అనమాట. సో అలా తెలిసిందనమాట నాకు, లేకపోతే అంతగానో తెలియకపోయేదే. ఎందుకంటే కానీ ఆ రోజు అసలు మామూలు లేదనమాట. ఆ జనాల్ని చూస్తే అమ్మో ఈ దొంగలు ఇంత దారుణంగా ఉన్నారా, మరి ఇంతమంది ఫోన్లా అనేసి అనిపించింది అనమాట. మేమైతే ఫుల్ షాకుడు అనమాట. ఎందుకనంటే బహుశా ఏదో కొన్ని ఫోన్లు పోయినాయేమో, ఇక అందరినీ కలెక్ట్ చేసి ఇస్తున్నారేమో అని మేము అనుకున్నాం. కానీ దగ్గర దగ్గర పదివేల ఫోన్లు ఉన్నాయి. మైండ్ బ్లాక్. అందులో ఏంటి అంటే అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. ఈ బ్రాండ్ ఉంది ఈ బ్రాండ్ లేదని లేదు, ఆల్ బ్రాండ్స్ ఉన్నదనమాట. అసలు ఎంత దొంగలు ఎంత కిలాడీలు కాకపోతే ఐఫోన్ కూడా కొట్టేసిర్రు. ఇది ఎక్కడ హైలైటో నాకేం అర్థం కాలే. ఒకళ్ళు చూసినాం మేము ఐఫోను, బట్ వాళ్ళదైతే ఓపెన్ కాలేదు. మరి బహుశా ఎప్పుడో పోయిందేమో, ఛార్జింగ్ లేక ఓపెన్ కాలేదేమో. కానీ ఆల్మోస్ట్ మా ఫోన్ అయితే అక్కడే ఓపెన్ అయింది. ఇదే అనమాట. నేను చెప్పాను కదా మనం వచ్చేది కమిషనర్ ఆఫీస్ వచ్చేసి అదే అనమాట. నేను బోర్డు చూడలేదు, చూడుకోకుండా వీడియో స్టార్ట్ చేసి వీడియో కంటిన్యూషన్ చేస్తూనే ఉన్నాం. బాబాగా సడన్గా తీసుకెళ్ళిండు. ఇంకా బైక్ అయితే పార్కింగ్ పార్కింగ్ ప్లేస్లో పెట్టేసి ఇక అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకొని వస్తున్నాను అనమాట. ఇప్పుడు మాకు ఎదురుగా వస్తున్నారు కదా, వాళ్ళందరూ ఫోన్ తీసుకొని రిటర్న్ వస్తున్నారనమాట. మేము తీసుకోవడానికి వెళ్తుంటే అక్కడ ఆల్మోస్ట్ అంటే మేము చెప్పిన టైంకి వెళ్ళలేకపోయినాం కదా, సో అదనమాట మిస్టేక్.
టీవీ ఛానల్స్ అంతా కవర్ చేసుకుర్రు. చా బాగానే మీటింగ్ అయితే పెద్దగానే జరిగింది. టెన్ టు టెన్కి స్టార్ట్ అయిందంట. మేము ఇంట్లో నుంచి లెవెన్కి స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో అందువల్ల చైర్స్ ఇవన్నీ చూడండి, పెద్ద పెద్ద కూలర్లు ఇవన్నీ పెట్టిర్రు. ఎందుకంటే పీపుల్స్ అంతమంది ఉన్నారు కదా. మా సాలి పాప అయితే టూ స్నాప్స్ వేసిందనమాట. ఈ లోపలనే మంచిగా నిద్రపోయి లేసింది. మేము ఉండే మేము వెళ్ళే టైంకి అంతమంది ఉన్నారనమాట. ఎక్కువ జెంట్సే వచ్చారు, లేడీస్ కొంచెం తక్కువ ఉన్నారు. సో మేము కూడా కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఎవరి పేరు మీద అయితే ఉంటుందో వాళ్ళని అక్కడికి క్యూలో నిల్చోమన్నారనమాట. ఇక మా బావ వెళ్ళిపోయిండు. ఆల్మోస్ట్ చూడండి మీరు అంటే ఏరియాని మంచిగా గమనించినట్టయితే ఎంతమంది ఉన్నారో అసలుకి. ఇంతమంది ఫోన్ వాళ్ళకి కొట్టేయాలి అని ఎలా అనిపించిందో ఏమో. ఎవరిదైనా కష్టం కష్టమే కదా, అది రూపాయే కానీ రెండు రూపాయలే కానీ వాళ్ళు ఎంతో కష్టపడి కొనుక్కుంటారు. ఈ రోజులలో ఫోన్ లేనిది ఎవరూ ఉండలేవట్లే కదా అసలుకి. ప్రతిదీ ఫోన్ తోటి, చిన్నదే కానీ పెద్దదే కానీ ప్రతి ఒక్కరికి ఫోన్ ఉండాలి, ఫోన్ ఖచ్చితంగా ఉండాలి. అది లేకపోతే నడవట్లేదు. అట్లాంటిది ఇప్పుడు వాళ్ళు ఫోన్ పోయిన వాళ్ళు, ఇప్పుడు మేమే ఉన్నాం. మేము మా ఫోన్ పోయేసరికి సడన్గా ఎటు అర్థం కాలేదు. ఫోన్ పోయింది, ఉన్న ఫోన్ని యూజ్ చేస్తుంటే అది స్విచ్ ఆఫ్ అయిపోయింది. అంటే కింద పడి పలిగిపోయింది అది కూడా. అది చేయలేక మాకు అంటే అమౌంట్ అడ్జస్ట్ కాలేక ఫస్ట్ టైం మేము ఈఎంఐ ఆప్షన్ ఎంచుకున్నాం తెలుసా. ఈఎంఐ జోలికే పోవద్దని అనుకునే మేము ఇప్పుడు మాకు ఆ పరిస్థితి బాగాలేక ఈఎంఐలో ఎంచుకున్నాం. ఒకవేళ మా ఫోన్ పోకపోతే మేము ఈఎంఐ ఆప్షన్ ఎంచుకోవాల్సిన అవసరం లేదు కదా. ఈ దొంగల వల్లనే కదా ఇప్పుడు మేము ఈఎంఐకి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే ఖర్చులు చాలా ఉన్నాయి. సో చిన్న చిన్నగా పొదుపు చేసుకుంటూ ఉంటేనే మాకు కొంచెం సెట్ అవుతుంది. మళ్ళీ చేసేది మా బావ ఒక్క ఆయనే, అందువల్ల మేము అటో ఇటో ఇంక అట్లా నడిపించుకుంటూ వచ్చిన. స్పాట్లో కొనాలి అంటే మాకు అప్పుడు మంత్ ఎండ్ టైము, శాలరీ రాలేదు. ఇక ఫోన్ లేకుండా ఉండలేడు. ఫోన్ లేకపోతే ఆఫీస్కి వెళ్ళలేడు. నీది ఇవ్వచ్చు అనుకోవచ్చు, నాది ఇవ్వచ్చు, కానీ అలా మా బావకు తీసుకోవడం ఇష్టం లేదు. అందుకని టూ డేస్ ఫోన్ లేకుండానే ఉండి డెలివరీ అంటే మేము అనుకున్న టైంకంటే ఇంకా డే ఒకటే కొంచెం అంటే లేటుగా వచ్చిందనమాట డెలివరీ. మా బావ త్రీ డేస్ ఫోన్ లేకుండానే ఉండనమాట. ఇంకా నీది తీసుకున్నా మళ్ళీ మెయిల్ ఐడీలు అని మెయిల్స్ అని ఇవన్నీ మారిపోతాయి కదా తన ఆఫీస్ పరంగా. సో అందువల్ల అలా తీసుకోకుండా ఫస్ట్ టైం ఆ దొంగల వల్ల, ఆ ఆ ముగ్గురు అమ్మాయిల దొంగల వల్ల మేము ఈఎంఐలో ఫోన్ కొనాల్సి వచ్చిందనమాట. ఫైనల్గా అయితే మేము ఫోన్ కలెక్ట్ చేసుకున్నాం, మా ఫోన్ మాకు దొరికేసింది అనమాట. ఎప్పుడైనా ఫోన్కి వచ్చినవి ఏవి కూడా మీరు ఏమీ పడేయకండి. చూడండి ఇప్పుడు మాకు ఆ ఫోన్ బాక్స్ ఉండడం వల్లనే కదా నా మాకు ఇప్పుడు ఆ ఫోన్ దొరికింది. ఇంకోటి చెప్పడం మర్చిపోయా, ఆ ఫోన్ నాది. మా బావ నేను వీడియోస్ షూట్ చేసుకుంటున్నా అని చెప్పి నా ఫోన్ మా బావకిచ్చి మా బావ అంటే మేము ఫోన్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం అనమాట. మా బావకి యాక్చువల్గా శాంసంగ్ బ్రాండ్ అంటే ఇష్టం, నాకు శాంసంగ్ బ్రాండ్ ఇష్టం. అయితే నేను శాంసంగ్లో ఫస్ట్ వాడిన ఫోను ఇక ఇప్పుడు పోయిన ఫోన్ దొరికిందని చెప్పింది కదా, శాంసంగ్ ఎం థర్టీ వన్ ఉంది కదా, అది ఒక ఫస్ట్ నేను కొన్నదేం జే సెవెన్ అనమాట. జే సెవెన్ మా అమ్మకి ఇచ్చేసి ఎం థర్టీ వన్ కొన్నా అనమాట. అసలు నేను కష్టపడి జాబ్ చేసుకుంటూ కొన్నా, మా అమ్మ వాళ్ళు కొంచెం మనీ ఇచ్చిర్రు. ఫస్ట్ నేను కొన్న రెండు ఫోన్లు కూడా, నేను ఫోన్ వాడిన కాచి ఇది రెండే ఫోన్ అనమాట. ఈ రెండు ఫోన్లు కూడా కష్టార్జితంతో కొనుక్కున్నా అనమాట. ఏది వేస్ట్ అంటే వేస్ట్ ఖర్చులు పెట్టుకోకుండా నేను అప్పట్లోనే దాన్ని ట్వంటీ థౌజండ్ పెట్టి కొన్నా అనమాట. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ వన్లో ట్వంటీ వన్ అక్టోబర్లో. ఇప్పుడు ఇప్పుడు two thousand twenty five sorry ఆన్లైన్లో కొన్నా నేను. దగ్గర దగ్గర బాగానే ఎక్స్పెన్సివ్ అయిందిలేండి, కరెక్ట్ గుర్తులేదు, అమౌంట్ అయితే తెలియదు. శాంసంగ్ బ్రాండే ఖచ్చితంగా, అది ఫింగర్ ప్రింట్ కూడా. అలాంటిది నేను వచ్చిన అది రిలీజ్ అయిన వన్ మంత్ అలానే కొన్నా అనమాట. కానీ ఈ వీళ్ళు ఇలా జరిగేసరికి ఇక మా బావ వద్దులేరా నాకు ఇది వివో ఫోన్ వచ్చి రావట్లేదు అనేసి వివో నాకు ఇచ్చేసి శాంసంగ్ తను తీసుకుందనమాట. అందువల్ల అసలు ఆ బాండింగ్, ఆ ఫోను పోయినప్పుడు అసలుకి నాకైతే చాలా ఏడుపు వచ్చిందనమాట. మనం ఎంతో ఇష్టంతో కొనుక్కుంటాం కదా. ఇక ఫైనల్గా అయితే కుమారి అంటే దగ్గరకు వచ్చేసినాం. ఇదే అనమాట మా ప్లేటింగ్. మేము ఫ్రై పీస్ చెప్పినాం అని చెప్పా కదా, ఫ్రై పీస్ చెప్తే అంటే కొంచెం గ్రేవీ కర్రీ కూడా వేసిందనమాట. ప్లేట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఉందన్నమాట. అది రైస్ వచ్చేసి అన్లిమిటెడ్, కర్రీ మాత్రం కొంచెం అటు ఇటు ఉంది అంతే. కర్రీ అయితే సరిపోయింది. మేము ఫైనల్గా తినేసినాం. మళ్ళీ ఇప్పుడు మా బావ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. వెళ్ళేటప్పుడు క్లేబుల్ క్లేబుల్ బ్రిడ్జి నుంచి వచ్చినాం కదా, ఇప్పుడు కింద నుంచి వస్తున్నాం అనమాట. ఎందుకంటే ఎండ బాగుంది, మళ్ళీ పిల్ల ఆగమైపోతుంది కదా, అంటే ఎండకి తను ఏమంటారు ఇలా స్కార్ఫ్ వేసినా కానీ ఉంచుకోవట్లేదు అనమాట. అని ఫాస్ట్ ఫాస్ట్గా రిటర్న్ అయిపోతున్నాను అనమాట. మళ్ళీ మా బావకి వేరే పని ఉంది, మమ్మల్ని ఇంట్లో డ్రాప్ చేసిన అనుకో ఇక తను వెళ్ళిపోవచ్చు అనమాట. పాపం ఆ రోజు అంతా ఎండలు తిరగడమే అయింది. అట్లయితే జరిగిందనమాట. కానీ ఎవరిదైనా కష్టం కదా, ఈ దొంగలు ఉన్నారే ఎప్పుడు మారరు కదా, ఇంకా ఫోన్లు కొట్టేస్తూనే ఊర్రు. రీసెంట్గా మా ఓనర్ ఆంటీ మా ఓనర్ ఆంటీ ఫోన్ కూడా పోయిందనమాట. అంటే ఆమెది పోయింది మాత్రం ఆటోలో పెట్టుకుంటే వీళ్ళే ఆటోలో పెట్టి మర్చిపోయారు. ఆంటీ కూడా కంప్లైంట్ ఇచ్చింది మరి. కానీ దొంగలు చూడండి ఎంత దిగజారుతుర్రో, ప్రతీదీ తీసుకోవాలి, ప్రతీదీ దుబ్బుకోవాలి, క కష్టంతో బతకొచ్చు కదా. ఏ ఒకటి ఇంక ఇంకోటి ఏంటంటే మనకి రాసి పెట్టింది ఏదైనా కానీ ఖచ్చితంగా అది లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా మన దగ్గరకు వస్తుంది అని సెకండ్ టైం నా లైఫ్లో జరిగిందనమాట. అది ఏంటి అంటే ఒకటైతే మా బావ అనుకోవాలి, ఇంకోటి ఏంది అని అంటే ఈ ఫోనే అనమాట. ఈ ఫోన్ మాదే, నాదే కదా, ఖచ్చితంగా మేము కష్టంతో కొనుక్కున్న ఫోను. సో అందువల్ల అది ఖచ్చితంగా నా దగ్గరకే చేరుకుంది. ఫైనల్గా ఇప్పుడు అది మా సాలి పాపకి యూజ్ అవుతుందన్నమాట. అంటే కానీ మా ఫోన్ చెక్కు చెదరలేదు, మంచిగా ఉంది తెలుసా. ఏమి ఫోన్ కేసే ఏమి కూడా యూస్ చేయలేదు. మేమైతే డిఫరెంట్ డిఫరెంట్ థింక్ చేసినాం. ఎలా అంటే ఫోన్ని అమ్ముకుర్రో, పార్ట్స్ అమ్ముకుర్రో, ఏదో ఒకటి చేసిరని థింక్ థింక్ చేసినాం. కానీ వాళ్ళు ఏమీ చేయలేదు. కానీ మాకు రాసి పెట్టింది కదా, మాకు వచ్చిందనమాట. ఇదే కాదు, అది వస్తువైనా ఏదైనా మీకు రాసి పెట్టింది అనుకో ఖచ్చితంగా మీకే వస్తుంది. బహుశా లేటు పట్టొచ్చేమో, పట్టినా కానీ ఖచ్చితంగా మీకు వస్తుంది. మీరు ఏమంటారు, హోప్తో ఉండండి ఖచ్చితంగా. ఏమని ఖచ్చితంగా మంది అని అనుకుంటే ఖచ్చితంగా మన దగ్గరకు వస్తుంది అని హోప్తో ఉండండి. అలా అని మంచిద మంచిది చెడ్డది అంటే ఏమంటారు, మితిమీరి కాదు, ఉండాలి కొంచెం అటు ఇటుగానే. ఫైనల్గా అయితే ఈరోజు కూడా భోజనాలు పెట్టుకున్నాను అనమాట. ఎందుకు అని అంటే బర్త్డే రోజు ఆల్రెడీ భోజనాలు పెట్టాను. ఈరోజు కూడా ఎందుకు పెట్టానంటే ఆంటీ వాళ్ళు నాన్ వెజ్ తినని వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ టైం పెడుతున్నామని నేను భోజనాలు, నాన్ వెజ్ తినకుంటే ఎట్లా అనేసి మళ్ళీ చికెన్ తెచ్చిన. మొన్న రెండు కేజీలు తెచ్చిన, బర్త్డే రోజు రెండు కేజీలు తెచ్చిన, మిగతా వెజ్ కర్రీస్ చేసిన, అవి అయిపోయినాయి. నెక్స్ట్ బర్త్డే ఇది వచ్చేసి ఫ్రైడే అనమాట. ఈరోజు కర్రీస్ తెచ్చిన, ఇంకా ఈరోజు కూడా అయిపోయింది అనమాట. ఈరోజు త్రీ కేజీస్ తెచ్చి నేను, సారీ త్రీ కేజీస్ తెచ్చిన. ఇది కూడా ఫైనల్ కంప్లీట్ అయిపోయిందంట, కంప్లీట్ అయిపోయింది. కానీ నా చట్నీకి అయితే చాలా అంటే చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయి అనమాట. నా ఫుడ్కి మీ చట్నీకి మీకు ఎలా అనిపించింది కూడా ఖచ్చితంగా నాకు షేర్ చేసుకోండి. ఫైనల్గా అయితే ఒక ఫోర్ ఫ్యామిలీస్కి అయితే నేను పెట్టాను అనమాట ఫుడ్డు. అంటే ఎట్లాగో సాల్వి ఫంక్షన్స్ కూడా ఉంటాయి, అక్కడికి రాలేకపోయినా ఇక్కడైనా తి ఇక్కడైనా పెట్టేస్తే బాగుంటుందిలే, ఇక అనాథాశ్రమంలో కన్నా ఇలా మనం ఇంట్లో మనకు తెలిసిన వాళ్ళకి పార్టీ ఇచ్చినట్టు ఉంటుంది కదా అనేసి నేనైతే ఇలా ప్లాన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎలా ఉంది నా ప్లాన్ అనేది ఖచ్చితంగా చెప్పండి. ఎప్పుడు ఇంటికి తీసుకెళ్ళి ఇస్తాం కానీ ఇంక ఈసారి అట్లొద్దు, మన ఇంట్లోనే చేయగలిగిపిద్దాం. పాపది ఫస్ట్ టైం బర్త్డే మన ఇంట్లో సెలబ్రేషన్ చేసాం కదా, ఇంక మా పాపయ్య అనమాట బర్త్డే అంటే మేము చేసుకుంటాం కానీ ఎక్కువేం కాదు, మనం మామూలుగా మేము కేక్ కట్ చేసుకుంటాం అంతే. పాపది ఫస్ట్ టైం చేసినాం కదా బర్త్డే, ఉత్తిగా అలా పంపించడం ఎందుకు అనేసి ఇక భోజనాలు అయితే పెట్టుకున్నాను అనమాట. వంట అయితే నేను ఓన్గానే చేసుకున్నాను, ఎవరి హెల్ప్ ఏం తీసుకోలేదు. మనకున్న I mean నాకు వచ్చిన దాంట్లో చేశాను. చాలా పర్ఫెక్ట్ కుదిరినాయి అనమాట. నా చికెన్ కర్రీకి చాలా ఫ్యాన్స్ వచ్చారు అండ్ రైస్కి కూడా అంతే అనమాట. నెక్స్ట్ దాని తర్వాత పికిల్కి బాగా అంటే పికిల్కి బాగా రేటింగ్ వచ్చిందనమాట. ఫైనల్గా అయితే ఇదే అనమాట మన వీడియో. ఎలా ఉందనేది ఖచ్చితంగా నాకు షేర్ చేసుకోండి. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. మరి ఉంటా, బాయ్, సీ you tomorrow.